హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజు మూడవ సోమవారం వీరశైవులకు ఇది ప్రత్యేక దినం. ఎందుకనగా సంవత్సరం మొత్తంలో కులదేవత ఆరాధన ఈ రోజే చేస్తారు. వీరశైవులు అంటే ఇంతకు ముందు ప్రసంగాల్లో చెప్పి ఉన్నాం, వీరభద్రుని ఉపాసన చేసేవారిని వీరశైవులు అంటారు. మేము కూడా వీరశైవులమే. ఈ రోజు వీరభద్రుని యొక్క పూజాది విధులు గృహమునందు గావించడం వలన సంవత్సరం మొత్తం వీరభద్రుడు అనుగ్రహంతో మనకు సకల ఆపదల నుండి బయటపడి సకలము శ్రేయస్కరము చేకూరుతుంది. వీరభద్రుని యొక్క యంత్ర సంపుటిత విధానం ఇప్పుడు మీకు అందిస్తున్నాను. సకల శ్రేయస్సులకు, రక్షణకు, భయ నివారణకు మరియు వంశ వృద్ధికి ఈ మంత్రము ఉపయోగపడుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, చాలా మంది మనకు ఫోన్ చేసి అడుగుతున్నారు, మేము కూడా వీరశైవులం, వీరభద్రుని ప్రతిష్ఠించుకోవాలి, వీరభద్రుని ఆహ్వానం చెప్పాలి, మా కులదేవతను మేమే పూజించుకోవాలి, ఎలా చేయాలని అడుగుతున్నారు. వారి కోసం ఈ ప్రసంగం ప్రత్యేకించి చేయబడినది. కాగా సాధారణమైన వ్యక్తులు కూడా వీరభద్రుని దైవంగా భావన చేస్తూ సకలము వీరభద్రుని ద్వారా పొందాలనుకునే వాళ్ళు సకల ఆపదల నుండి బయటపడేందుకు, సర్వశత్రువుల నుండి బయటపడేందుకు, సర్వత్రా విజయములు చేకూర్చుకునేందుకు, వంశ అభివృద్ధికి మేము ఇప్పుడు చెప్పే ప్రకారంగా చేసి అతి సునాయాసంగా పొందగలరు. వీరశైవులు కార్తీక పూర్ణిమ రోజు అందరూ గౌరీదేవి పూజ, కేదార వ్రతం చేస్తే వీళ్ళు కార్తీక మాసం మూడవ సోమవారం చేస్తూ ఉంటారు. కొంతమంది పూర్ణిమ రోజు చేసినా కొంతమంది మూడవ సోమవారం చేస్తారు. కార్తీక పూర్ణిమ రోజు ఎన్ని తంతులు జరుగుతాయో ఈ మూడవ సోమవారం కూడా అన్ని తంతులు చేస్తారు. అయితే వీరభద్రుని ప్రత్యక్షంగా ఆహ్వానించేందుకు యంత్ర పూజ చేయవలసి ఉంటుంది. మేము డిస్ప్లేలో చూపిస్తున్న యంత్రమును ప్రతిష్ఠించి యంత్రమునకు అష్టదిగ్బంధన మరియు ఆహ్వానము అగత్య మంత్రములతో విధిపూర్వకంగా చేసిన తరువాత ముందు ఇష్టదేవత ఆరాధన పూర్తి చేసుకుని శివునికి అయినంత వరకు అభిషేకములు చేస్తూ తర్వాత ఈ యంత్రమునకు విభూతితో పూజించి ప్రత్యక్షంగా మంత్రమును జపం చేసుకోవచ్చు. ఇలా ఇరవై రెండు రోజులు రోజుకి ఎనిమిది మాలలు చొప్పున జపం చేసి వీరభద్రుని యొక్క అనుగ్రహం పొందవచ్చు. లేదా ఇదే మంత్రమును లక్ష జపం పూర్తి చేసి పురస్కరణ విధులు గావించిన తర్వాత అదే యంత్రమును వీరభద్రునిగా భావన చేస్తూ ప్రతిరోజు దీపం వెలిగించి మూడు సార్లు, పదకొండు సార్లు, ఇరవై ఏడు సార్లు, యాభై నాలుగు సార్లు లేక నూట ఎనిమిది సార్లు జపించుకుని ఉంటే చాలు, సర్వత్ర విజయములను చేకూర్చగలదు. కాగా ఈ మంత్ర స్థాపన చేసి ఎవరైతే వీరభద్రుని ఆహ్వానం చెప్పుకుంటారో, వీరభద్రుని నిత్య ఆరాధన చేస్తూ ఉంటారో వారు పది మంది కూడా ఉపకారం చేయగలరు. అంటే ఎవరికైనా గాలి దెయ్యములు, శత్రుబాధలు ఉన్నవారికి ఈ యంత్ర ప్రతిష్ఠ చేసిన వారు నివారణలు కూడా చేయగలరు. దివ్యాత్మ స్వరూపులారా, వాళ్ళు సర్వ దుఃఖముల నుండి అధిగమించడంతో పాటు పది మంది యొక్క దుఃఖములను నివారణ చేయగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా శ్రీ వీరభద్రుని యొక్క ధ్యానం చెప్పుకుందాం. ధ్యానము.
గోక్షీరాంబం దదానా డమరుకామభయం ఖడ్గకేటౌ కపాలం వజ్రం చ భీతిదానే త్రినయన విలసద్వ్యాఘ్ర చర్మాంబరాఢ్యాం బేతాళారూఢమృగం కపిల సీత జటాబద్ధ సీతాంశుఖండం ధ్యాయేద్భోగేంద్రభూషం ప్రమద గణపతే సంభవం వీరభద్రం. డమరుకము, అభయహస్తము, ఖడ్గము, కేటమును నాలుగు చేతులతో ధరించి, వజ్రాయుధమును ధరించి, మూడు నేత్రములతో వ్యాఘ్ర చర్మ ధారి అయి బేతాళుని వాహనముగా ధరించి, నల్లని తడిసిన జటలతో భీషణమైన భోగేంద్రుని యొక్క రూపములో ప్రమదులకు అధిపతిగా సాక్షాత్ శంభుని యొక్క మారు రూపముగా దర్శనమిస్తున్న వీరభద్రుని ధ్యానిస్తూ ఉన్నాను. ఇలా ధ్యానించిన తర్వాత వినియోగం చెప్పుకోవాల్సి ఉంటుంది. వినియోగము ఈ మంత్రం దేనికోసం చేస్తున్నామన్నది చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ వీరభద్ర మహామంత్రస్య అఘోర ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ వీరభద్రో దేవత హ్రాం బీజం హ్రీం శక్తి హ్రూం కీలకం మమ వంశాభివృద్ధ్యర్థే శ్రీ వీరభద్ర ప్రసాద సిద్ధ్యర్థే యంత్ర పూజ సహిత మంత్ర జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత అంగన్యాసం హృదయన్యాసములు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఋష్యాదిన్యాసం చెప్పుకోవాల్సిన వారు ఋష్యాదిన్యాసం చెప్పుకోవచ్చు. అఘోర ఋషి అనుష్టుప్ ఛందః వీరభద్రో దేవత హ్రాం బీజం హ్రీం శక్తి హ్రూం కీలకం, దీన్ని అనుసరించి మీరు ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. ఇక అంగన్యాస హృదయన్యాసములు ఓం హ్రాం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః, ఓం హ్రీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ, ఓం హ్రూం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్, ఓం హ్రైం అనామికాభ్యాం ఓం కవచాయ హుం, ఓం హ్రౌం కనిష్ఠికాభ్యాం వసట్ నేత్రత్రయాయ వసట్, ఓం హ్రః కరతల కరపుష్టాభ్యాం హస్త్రాయ ఫట్ భోర్భోస్సోరమితి దిగ్బంధ. ఇలా చెప్పుకున్న తర్వాత మనం ప్రత్యక్షంగానే మంత్రం జపం చేసుకోవచ్చు. రుద్రాక్ష స్ఫటికము మరియు రక్తచందనమాల శ్రేయోదాయకము. తూర్పు ఈశాన్య దిశల అభిముఖంగా కూర్చొని జపం చేసుకోవచ్చు. ఇంట్లోనే జపం చేసుకోవచ్చు. ఉదయం నాలుగు గంటల నుండి తొమ్మిది గంటలలోగా, సాయంత్రం ఆరు ముప్పై ఐదు తర్వాత రాత్రి పది గంటలలోగా ఈ మంత్రము జపం చేసుకోవచ్చు. తొలి సంధ్య మరు సంధ్య పూజాది విధులు గావించడం చాలా శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం హ్రాం శ్రీం వీరభద్ర సర్వశాంతిం కురు కురు హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం క్లీం హ్రాం శ్రీం వీరభద్ర సర్వశాంతిం కురు కురు హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం క్లీం హ్రాం శ్రీం వీరభద్ర సర్వశాంతిం కురు కురు హుం ఫట్ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్ర విధానము పూర్తి చేసుకున్న తర్వాత ఆ యంత్రమును ప్రతిరోజు నిత్యారాధన పూజిస్తూ మనం పురస్కరణ విధులు గావించినట్టుగా అయితే మంత్రమును జపం చేయవలసిన అవసరం మరి ఉండదు. ఒక్కసారి పురస్కరణ చేసిన వారు నిత్యము ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా జపం చేసుకోవచ్చు, లేదా జపం చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కేవలం నిత్య దీపారాధన చేస్తే చాలు. మహా భయంకరుడు శక్తివంతుడైన వీరభద్రుడు కరుణా సాగరుడై మనలను కరుణా వర్షం కురిపిస్తూ నిరంతరము కాచి కాపాడుతాడు. అతని యొక్క మహిమలకు మేమే ఉదాహరణ స్వరూపం. దీనిలో ఎటువంటి సంశయము సందేహము లేదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగు ఫలితములను పొంది భైరవ ఉపాసనలో వస్తున్న విధులన్నీ తెలుసుకోవడం కోసం కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇవ్వబడి ఉన్నది, దానిని క్లిక్ చేసి తెలుసుకోండి. భైరవులంటే ఏమిటి, వారి యొక్క గుణగణములు కూడా తెలుసుకోవడం చాలా మంచిదని రత్నశ్రీ యొక్క భావం. అవగాహన పెంచుకునేందుకు ఆ ప్రసంగములు విన్న తర్వాత జపములకు ఉపక్రమించండి. యంత్రమును నిత్య పూజ మరియు నిత్యానుష్ఠానము చేస్తూ గౌరవప్రదంగా ఉంచగలిగితే మనం కూడా అంత గౌరవంగా ఈ సమాజంలో నిలదొక్కుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగు ఫలితములను పొంది యహమందు సర్వసుఖములను పొందుతూ పరమందు మోక్షము కూడా పొందగలరని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపును తెచ్చిపెడతారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.